మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారి ఈ వీడియో విన్నాక మాట్లాడుకుందాం.
గత ప్రభుత్వం చేసిన పనులకి అండ్ మీకు కూడా తెలియాలి కదా, మాకు ఎందుకు డబ్బులు రావట్లేదు, మాకు ఎందుకు డబ్బులు రావట్లేదు, మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎక్కడా కూడా లాస్ట్ 5 సంవత్సరాల్లో పూడికలు తీయలే. అంటే డబ్బులు ఏం చేస్తాను, ఓకే పథకాలకి ఇచ్చుకోండి, ఇబ్బంది లేదు, కానీ పథకాలతో పాటు అభివృద్ధి, రోడ్లు ఇవన్నీ మర్చిపోయారు అందరూ.
ఏం మారుతారు పవన్ కళ్యాణ్ గారు? సిగ్గుందా మీకు? చేత కాకపోతే రాజీనామా చేసి పక్కెళ్ళండి. ఆదాయం ఎలా తీసుకురావాలో, అభివృద్ధి ఎలా చేయాలో జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటారు. మిమ్మల్ని చూస్తుంటే ఒక సామెత గుర్తొస్తుంది నాకు, మింగలేక మంగళవారం అన్నారంట. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉండగా వచ్చిన ఆదాయం మీ ప్రభుత్వం రాలేదంటే దేనికి నిరసన ఇది? మీ అవినీతికి, మీ అరాచక అసమర్థ పాలనకి నిదర్శనం కాదా? సిగ్గని మాట మాడవాకండి పవన్ కళ్యాణ్ గారు. ప్రజలు నవ్వుతా ఉన్నారు.